నిజంగా పవన్ కళ్యాణ్ గారికి హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే తనని విమర్శించిన వాళ్ళని ఈ రోజు వరకు కూడా వ్యక్తిగతంగా ఏ ఒక్క విమర్శ చేయలేదు, ఇంకా ముందు కూడా చేయడు ఆయన. కానీ ఆయన్ని విమర్శించినటువంటి నోటితోనే ఏ నా కొడుకులైతే ఆయన్ని విమర్శించారో అదే నోటితో పొగిడించుకుంటున్నారు చూడండి, అది గొప్పతనం. అది నిజాయితీపరుడికి అంటే ఒక నిజాయితీ నిబద్ధతతో పని చేసుకుంటూ వెళ్తే మొరిగిన కుక్కలే సలాం చేస్తాయి అనే దానికి నిదర్శనం ఇదన్నమాట. దువ్వాడ శ్రీనివాస్ అనే యదవ పనికిమాలిన సన్నాసిగాడు గతంలో పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళ గురించి నోటికొచ్చినట్టు వాగాడు. ఇదే రోజు ఈ రోజు వాడు ఇప్పుడు ఏమంటాడు అంటే, అది నా వరకు వచ్చే వరకు ఆ సమస్య నాకు అర్థమైంది, పవన్ కళ్యాణ్ గారిని అనవసరంగా విమర్శించాను అని చెప్పి. నిజంగా పవన్ కళ్యాణ్ గారి ఓర్పుకి సహనానికి హ్యాట్స్ ఆఫ్. పవన్ కళ్యాణ్ గారు నిజంగా మీరు చాలా గ్రేటు. చాలా విషయాల్లో మిమ్మల్ని మేము ఆదర్శంగా తీసుకుంటున్నాం. అలాగే ఓర్పు సహనంతో ఉండటం కూడా దానిలో కూడా మిమ్మల్ని మేము ఆదర్శంగా తీసుకుంటాం. కొన్ని కొన్ని ప్రశ్నలకి కాలమే సమాధానం చెప్పుద్ది అంటారు చూడండి, అది మీరు చేసి చూపించారు. జై హింద్.